కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కుంభరాశి వారికి 13, 14 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వినబోతున్న 2 శుభవార్తలేంటో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. అవునండి, కుంభరాశి వారు ఎవ్వరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందనమాట. కుంభరాశి వారి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరు ఏ ఆలోచన చేసినా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. కుంభరాశి వారు ఏదైనా కానీ వీరికి ఒక పనిని అప్పచెప్తే ఆ పని పూర్తయిపోయేంత వరకు అస్సలు నిద్రపోరనమాట. ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. వీరికి ఏదన్నా ఒక సీక్రెట్ని చెప్పి ఈ సీక్రెట్ నీ మధ్య నా మధ్య ఉండాలి తప్ప మరెవ్వరి మధ్యకు వెళ్ళకూడదు అని చెప్పి మనం మాట తీసుకుంటే ఆ మాటకి కట్టుబడి ఉంటారనమాట. అంటే అంత నమ్మకమైన వ్యక్తిత్వం కలిగిన వారు. ఇక కుంభరాశి వారు చేసే ఏ వృత్తి పని అయినా, అంటే ఏ వృత్తి అయినా కానీ, ఉద్యోగమైనా కానీ, వ్యాపారమైనా కానీ వీరికంటూ ఒక స్పెషల్ ప్లేస్ని అయితే క్రియేట్ చేసుకుంటారనమాట. గుంపులో గోవిందలాగా కాకుండా మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి అని చెప్పి ఆ విధంగా వారి యొక్క స్పేస్ని వాళ్ళే క్రియేట్ చేసుకుంటారనమాట. దానికోసం ఎంతో కష్టపడతారు. పగలనక రాత్రనక ఏదైనా కానీ ఒక పని అనేది అనుకుంటే ఆ పనిలో వీరికి ఖచ్చితంగా గుర్తింపు రావాల్సిందేనండి. అంత కష్టపడతారనమాట. కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. స్నేహం చేసే విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ, లేదా సోదరి సోదరీమణుల విషయంలో కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ చాలా సిన్సియర్గా ఉంటారనమాట. ఏదైనా కూడా ఉన్నదేదో మొహానే చెప్పేసేస్తారు. వాళ్ళతో చాలా ఓపెన్గా ఉంటారు. మంచి చెడు గురించి వాళ్ళతో చర్చిస్తారు. ఏది మంచో ఏది చెడో వారి దగ్గర సలహాలు తీసుకుంటారు. దానికి తగ్గట్లుగా వీరి జీవితాన్ని అనుగుణంగా మార్చుకుంటూ ఉంటారనమాట. అలా అని చెప్పి నలుగురిలోకి వెళ్తే వీరు ఎందుకు పనికిరారు అని చెప్పి అస్సలు అనుకోవద్దు. వీరి యొక్క మాట్లాడే తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చాలా సైలెంట్గా ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ఒక మాట అక్కడ నేను మాట్లాడాలి అంటే, అంటే కుంభరాశి వారు మాట్లాడాలి అంటే కనుక అక్కడ నా అవసరం ఉందా లేదా, నేను మాట్లాడే మాటకి విలువ ఉంటుందా ఉండదా, అసలు నేను ఈ మాట మాట్లాడితే వాళ్ళు ఎంతవరకు కేర్ చేస్తారు, దాన్ని ఎంతవరకు పట్టించుకుంటారు, ఇలా అనేక రకాలైన ప్రశ్నలు వేసుకొని ఆ మాట మీద వారు అంటే వెయ్యొచ్చా, ఆ మాటని వాడొచ్చా వాడకూడదా అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలు అనేవి చేస్తూ ఉంటారనమాట. వీరికి కొంచెం ఆలోచించే మనస్తత్వం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు.
ఏ పనైనా కానీ తెలివిగా చేస్తారు, మాటైనా కానీ తెలివిగా మాట్లాడతారు. నలుగురితో మాట్లాడాలి అన్నా కానీ చాలా ఆకర్షణీయంగా మాట్లాడతారు. కాకపోతే కొంచెం మొహమాటం ఉంటుంది, కొంచెం సిగ్గుంటుంది, కొంచెం బిడియం ఉంటుంది. ఒక 10 మంది ఉంటే ఆ 10 మంది దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అంటే మాత్రం కొంచెం బిడియాన్ని, సిగ్గుని చూపిస్తారు. ఒక ఆన్ the spot వెళ్ళారు అంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ తెలివిగానే బిహేవ్ చేసి వస్తారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు చాలా సైలెంట్గా ఉంటారండి. వారిని ఎవ్వరూ కూడా మోసం చేయడానికి ట్రై చేయలేరు. ఎందుకంటే వారి యొక్క స్పెషల్ ఇంట్రెస్ట్ ఇంకోటి ఏంటి అంటే కనుక, వారిలో ఉన్న స్పెషల్ ఇంకోటి ఏంటి అంటే కనుక, ఎదుటి వారి యొక్క ముఖభావాలు చూసి వారు వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారు వీరి నుంచి ఏం ఆశిస్తున్నారు, వారు ఎందుకు ఈ మాట మాట్లాడారు, దాని వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి, ఇవన్నీ కూడా కనిపెట్టేస్తారనమాట. అంత స్పెషల్ టాలెంట్ ఉంటుంది వీరి దగ్గర. వీరిని ఎవ్వరూ కూడా బురిడీ కొట్టించలేరు మాటలతోటి. ఎందుకంటే వీరికి ఆ యొక్క స్పెషల్ టాలెంట్ ఉండడం వల్ల ఎదుటివారు ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, ఏం అవసరం ఉండి వచ్చారా, అవసరాన్ని తీర్చుకోవడానికి వచ్చారా, ఇలా అనేక రకాలుగా ఆలోచించి ఎదుటి వారిని క్యాలిక్యులేట్ చేసే అంత గొప్ప తెలివి ఉంటుంది వీరికి. ఇక కుంభరాశి వారిని చేసుకున్న పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారు కూడా చాలా అంటే చాలా లక్కీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంత తెలివైన వారిని చేసుకున్న వారు ఖచ్చితంగా అదృష్టవంతులే అవుతారు కదా, ఆ విధంగా అనమాట. వారు కూడా చాలా అంటే చాలా లక్కీ. వీరికి పుట్టిన బిడ్డలు కూడా చాలా అదృష్టవంతులు. బిడ్డలకి మంచి క్రమశిక్షణ నేర్పిస్తారు, మంచికి చెడుకి తేడాను చెప్తారు, మోటివేషనల్గా ఉంటారు. వీరిని ఒక స్పోర్టివ్గా తీసుకునేలా చేస్తారనమాట. పిల్లల విషయంలో చాలా కేరింగ్ చూపిస్తారు, చాలా శ్రద్ధ చూపిస్తారు. పిల్లలు మొదటి స్థానంలో రావడానికి వీరికి ఎంత అయితే శక్తి ఉందో అంత శక్తికంతా పోరాడతారనమాట. అంత గొప్ప మనస్తత్వం. ఒక తల్లిగా కానీ లేదా ఒక తండ్రిగా కానీ కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ఫస్ట్ ప్లేస్లోనే ఉంటారు అని చెప్పొచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుంభరాశి వారు తల్లిదండ్రులకు విలువిస్తారు, అత్తమామలకు విలువిస్తారు, సంతానానికి విలువిస్తారు. భార్య అంటే మగవారైతే భార్యకి, ఆడవారైతే కనుక భర్తకి విలువనిస్తారనమాట. చాలా తెలివిగా లైఫ్ని మెయింటైన్ చేస్తారు. ఇటు బిజినెస్ లైఫ్ని, అంటే వారు ఏ వృత్తిలో ఉంటారో ఆ వృత్తికి సంబంధించి ఇటు బిజినెస్ లైఫ్ని మెయింటైన్ చేస్తారు, ఇటు ఫ్యామిలీ లైఫ్ని మెయింటైన్ చేస్తారు. రెండు బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. కుంభరాశి వారు చిన్నప్పటి నుంచి కొంచెం కష్టాలు ఎక్కువగానే పడి పెరిగిన వారనమాట. పిల్లలుగా ఉన్నప్పుడే అనేక రకాలైన కష్టాలను చూస్తారు. ఈ కష్టాలు మేము పడుతున్నాము, మా బిడ్డలకి రాకూడదు ఈ కష్టాలు అని చెప్పి ఆలోచించే మనస్తత్వం కలిగిన వారనమాట. కాబట్టి ఏ కష్టం కూడా బిడ్డలు దరి చేరనివ్వరనమాట. వీరు పడుతున్న ప్రతి కష్టం నుంచి కూడా ఏదో ఒకటి అనుభవంగా నేర్చుకుంటారు. నలుగురికి సాయం చేసే మనస్తత్వం ఉన్నవారండి వీరు. సోదరికి కానీ లేదా సోదరుడికి కానీ ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట. వీరి దగ్గర ఆ శక్తి ఉంటే మాత్రం వీరికి చేతనైన పని ఖచ్చితంగా వీరి యొక్క తోబుట్టువులు ఎవరైతే ఉంటారో వారికి ఆ యొక్క సహాయాన్ని అయితే అందిస్తారనమాట. కుంభరాశి వారు ఏదైనా కానీ ముక్కుసూటి మనస్తత్వం ఉన్నవాళ్ళు, అంటే ఎదుటి వారిని మాయ చేయడము, మాయ చేసి బుట్టలో పడేసుకోవడము, ఆ మాటలు ఈ మాటలు చెప్పి కొంచెం టైం పాస్ చేసే రకం కాదు. అక్కడ వర్క్ ఉందంటేనే ఆ వర్క్ గురించి మాట్లాడతారు, చాలా సిన్సియర్గా ఉంటారనమాట. కాబట్టి వీరికి కొంచెం శత్రువులు ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మంచి కంటే కూడా చెడునే ఎక్కువ ఆకర్షిస్తారు జనాలు. కాబట్టి ఆ మంచితనం వీరి దగ్గర ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం శత్రువులు ఎక్కువ. వీరి యొక్క ఎదుగుదలని చూసి, వీరి యొక్క డబ్బు సంపాదించే తత్వాన్ని చూసి, వీరి యొక్క తెలివితేటలను చూసి చుట్టాల్లోనే వీరికి శత్రువులు అనేవారు ఉంటారనమాట. వీరిని ఎలాగైనా తొక్కేయాలి, వీరి లైఫ్ని డౌన్ చేసేయాలి, వీరి గొడవలు ఆడుకుంటూ ఉండాలి, ఇప్పుడు తగువులు ఆడుకుంటూ ఉండాలి, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉండకూడదు, ఇలా ఎన్నో రకాలుగా వీరి బంధువులలోనే వీరికి ప్రయత్నిస్తూ ఉంటారండి. కాబట్టి ఆ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో వారెవరో కూడా కుంభరాశి వారికి తెలుసు. అటువంటి బంధువులని కొంచెం దూరంగా ఉంచండి. ఎందుకంటే వారితో ఎంత మంచిగా ఉన్నా కానీ కుక్క తోక వంకర అన్నట్లుగా వారి బుద్ధిని మాత్రం వారు మార్చుకోరు. కాబట్టి వారితో లిమిట్స్లో ఉండటం నేర్చుకోండి, మొహమాటం అనేది పోవద్దు అని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే ఇది మీ లైఫ్ కాబట్టి మీకు నచ్చినట్లుగా బతకాలి, ఎదుటి వారికి నచ్చినట్లుగా బ్రతకడం కాదు. మీకు నచ్చినట్లుగా బ్రతికితేనే మీ లైఫ్కి మీరు న్యాయం చేసినట్లు అవుతుంది. కాబట్టి ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా మైగ్రేన్ తలనొప్పి ఒకటి, భుజాల నొప్పులు ఒకటి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి. ఇవి మెయిన్లీ వాళ్ళని అంటే ఆ యొక్క చేస్తున్న పని ఏదైతే ఉంటుందో ఆ పనిని చేయనివ్వకుండా ఎక్కడికక్కడ వీరిని డిసప్పాయింట్ చేస్తూ ఆ యొక్క చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి హింసిస్తూ ఉంటాయి. కొంచెం తొందరపాటుతనం ఎక్కువ కుంభరాశి వారు. కాస్త ఆ తొందరపాటుతనాన్ని తగ్గించుకొని లైఫ్ని నిదానంగా మెయింటైన్ చేసుకుంటూ చక్కగా మంచి హెల్దీ ఫుడ్ తీసుకుంటూ టైంకి తిని టైంకి పడుకొని మీరు ఎట్లా ఉంటారో అలాగే ఉండండి. ఎవరి కోసం మారొద్దు, దేనికోసం మారొద్దు. మీరు ఎలా ఉంటున్నారో, మీరు ఎలా అయితే బ్రతుకుతున్నారో అదే నిజాయితీ, అంటే అదే నిజం అన్నమాట. ఆ నిజంలోనే బతకండి. ఎవరి కోసమో, దేనికోసమో, ఎందుకోసమో తాపత్రయపడుతూ పరిగెడుతూ ఎప్పుడూ కూడా తప్పుడు దారులు అనేవి తొక్కొద్దు. ఎందుకంటే ఈ యొక్క జీవితం అనేది ఈ రకంగా ఉంటుందన్నమాట. ఎప్పుడూ కూడా తప్పు అనేది ఆకర్షిస్తుంది, నిజం అనేది నెట్టేస్తూ ఉంటుందండి. కాబట్టి అదొకటి తెలుసుకొని బిహేవ్ చేయండి. ఇక అంతకు మించి కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఎందుకు చెప్పాను అంటే కనుక ఇప్పుడు రెండు శుభవార్తలు వినబోతున్నారు వారు. అందులో మొదటిది ఒకటి బంగారం అనమాట. ఆ బంగారాన్ని కొనాలి అని చెప్పి ఒక మంచి నిర్ణయానికైతే వస్తారనమాట. అది కూడా ఈ యొక్క మార్చి, ఏప్రిల్, మే నెలల్లోనే వాళ్ళు బంగారం అయితే ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. రాసి పెట్టుకోండి కావాలి అంటే. ఎందుకంటే పెరుగుతున్నవి బంగారం ధరలు అనేవి. ఇప్పుడు మనందరికీ తెలుసు 8,000 పైనే ఉంది ఇప్పుడు బంగారము గ్రాము వచ్చేసేసి. కాకపోతే ఈ బంగారం ఇంకా ముందు ముందు అలాగే మనం కొనకుండా ఉంటే రేటు పెరిగిపోతుందేమో, అప్పుడు మనం అసలు తీసుకోలేమేమో, మనం అసలు అప్పుడు కొనలేమేమో అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆలోచించి బంగారాన్ని అయితే కొంటారు. ఎందుకంటే ఎవరైనా కానీ తెలివైన వారు బంగారం రూపంలో సేవ్ చేసుకోవాలి డబ్బునని చెప్పి అనుకుంటూ ఉంటారు. అందులో కుంభరాశి వారు ఎప్పుడూ కూడా ముందే ఉంటారని చెప్పొచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే బంగారం కొనడం అనేది చాలా చిన్న విషయం అయితే కాదు, ఖచ్చితంగా గుడ్ న్యూసే. రెండవది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదా. ఈ యొక్క మార్చి కొత్త సంవత్సరం అంటే ఉగాది ఎప్పుడైతే వస్తుందో ఈ ఉగాది తర్వాత నుంచి వీరి యొక్క ఆరోగ్యం అనేది చాలా అనుకూలంగా మారబోతుంది. ఇప్పటి వరకు ఇందాక నేను చెప్పాను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, భుజాల నొప్పులు అని చెప్పి, మైగ్రేన్ నొప్పి అని చెప్పి, ఇలా ఈ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అయితే కొంచెం కుదుట పడతాయి. అసలు పూర్తిగా పోతాయని చెప్పి చెప్పను, కానీ కొంచెం కుదుట పడతాయి. దాని నుంచి వీళ్ళు ఉపశమనం పొందుతారని చెప్పి అయితే చెప్తాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట కుంభరాశి వారికి. ఈ బంగారం అయితే ఖచ్చితంగా కొంటారు, హెల్త్ అయితే అనుకూలిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ రెండు అయితే మీకు జీవితంలో నిజంగా గుడ్ న్యూస్లు అనమాట ఈ కొత్త సంవత్సరంలో అయితే. ఇంకా వచ్చేసేసి ఈ కుంభరాశి వారికి 13వ తారీఖు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ 13వ తారీఖు ఎవరైతే వృత్తి, వ్యాపారం, బిజినెస్ ఏ రంగంలో అయితే ఉన్నారో ఈ రంగాలలో ఉన్న వారందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆర్థికంగా మంచి మంచి లాభాలు వస్తాయన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా కలుసుబాటుతనంగా ఉంటుంది. ఎవరన్నా ఉద్యోగాలు ట్రై చేయాలి అనుకుంటే ఉద్యోగాల కోసం ప్రయత్నించండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశాలు అయితే దొరుకుతాయన్నమాట. ఖచ్చితంగా మీరు చేయాలి అనుకున్న పనిలో సక్సెస్ అయితే అవుతారనమాట. ఇక కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకు కూడా మంచి ఉన్నతమైన మార్కులతో పాస్ అవుతారు. ఇప్పుడు మార్చి ఎండింగ్ ఎగ్జామ్స్ అయితే ఎగ్జామ్స్ టైం కాబట్టి పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకుంటారు కుంభరాశి వారి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో వారు. ఇక పార్ట్నర్ విషయానికి వస్తే ఇద్దరి మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకొని మంచిగా లైఫ్లో ముందుకు వెళ్తారనమాట. పెద్ద గొడవలేమి ఉండవు. ఇక వచ్చేసి రియల్ ఎస్టేట్ వారు ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా చాలా మంచిగా ఉంటుంది. భూమికి సంబంధించిన కొన్ని వివాదాలు అయితే తొలగిపోతాయి. మీకు ప్రయాణం తగిలే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. 13వ తారీఖు ఖచ్చితంగా ఏదో ఒక ఊరు బంధుమిత్రుల కలయిక అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఊరి ప్రయాణం అయితే ఉంటుందండి. 13వ తారీఖు చాలా స్మూత్గా గడిచిపోతుంది, చాలా సంతోషంగా హ్యాపీగా అయితే గడిచిపోతుంది అనమాట. ఇక 14వ తారీఖు విషయానికి వస్తే 14వ తారీఖు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. చేస్తున్న పని పట్ల శ్రద్ధ పెరుగుతుంది. ఆ పనిని ఖచ్చితంగా మీరు అనుకున్న సమయానికంటే కూడా కొంచెం ముందే చేస్తారు. వృత్తి వ్యాపారాల యందు అభివృద్ధి అయితే జరుగుతుందన్నమాట. వృత్తిపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక లాభాలు చాలా బాగుంటాయి. చిన్న చిన్న బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా చాలా బాగుంటుంది. వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది.
రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఓవరాల్గా 14వ తారీఖు ఏ రంగంలో ఉన్న వారికైనా కుంభరాశి వారికి చాలా స్మూత్గా చాలా హ్యాపీగా గడిచిపోతుందండి. మరి విన్నారు కదా 2 శుభవార్తలు, ఈ 2 రోజుల్లో జరగబోయేది కూడా తెలుసుకున్నారు కదా. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది కుంభరాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.